హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు మన ఛానల్లోని చికెన్ కర్రీని బాగా గ్రేవీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది రైస్, రోటీ, చపాతీ దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్గా ఉంటుందండి. చాలామంది చికెన్ కర్రీ కలుపుకుంటున్నప్పుడు గ్రేవీ కోసం చూస్తూ ఉంటారు కదా, ఇలా చిక్కటి గ్రేవీతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం నేనైతే రెండు టొమాటోల్ని, ఒక ఉల్లిపాయని, అదేవిధంగా పది పచ్చిమిర్చిని అయితే తీసుకున్నాను. రెండు మీడియం సైజ్ టొమాటోలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, పది పచ్చిమిర్చిని అయితే తీసుకున్నాను. వీటిని అయితే సన్నగా తరిగి పక్కనైతే ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె అయితే పెట్టుకొని దాంట్లోని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు బిర్యానీ ఆకులను అయితే తుంచి వేసుకుంటున్నాను. ఆ తర్వాత దీంట్లోని కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని కాస్త దోరగా వేయించుకున్న తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇదంతా ఎందుకు ప్రిపేర్ చేస్తున్నాను, చికెన్ కర్రీ అన్నారు కదా, అంటే గ్రేవీ అని చెప్పాను కదా, ఆ గ్రేవీ చిక్కగా రావడం కోసం ఇది ప్రిపేర్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఉల్లిపాయలు కాస్త దోరగా వేగిన తర్వాత టొమాటోలను కూడా వేసి వీటన్నిటిని బాగా ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఇవంతా బాగా మగ్గిపోవాలి, అప్పుడే గ్రేవీ అనేది పచ్చివాసన లేకుండా చాలా బాగుంటుంది. దీంట్లోనే నాలుగు రెబ్బల కరివేపాకును కూడా వేసి చూపిస్తున్న విధంగా కలర్ టర్న్ అయ్యే వరకు బాగా వేయించుకోవాలి. ఆయిల్ చూసారా ఎక్కువ వేసాను అనుకుంటున్నారా? లేదండి, నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. దీంట్లో పది జీడిపప్పుల్ని, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ వరకు గసగసాలను కూడా వేసి ఒకసారి బాగా కలిపి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసి ఇది చల్లార్చుకోవాలి. ఇటు సైడ్ ఇంకా మిక్సీ జార్లో అయితే ఒక చిన్న అల్లం ముక్కని, అదేవిధంగా ఒక పెద్ద వెల్లుల్లిపాయని ఒలుచుకొని మెత్తగా పేస్ట్ చేసి పక్కనైతే ఉంచుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. అదే మిక్సీ జార్లోని మనం ఏదైతే వేయించి పక్కన ఉంచుకున్నామో అది చల్లారిన తర్వాత అదే మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ చేసుకొని దీన్ని కూడా పక్కనైతే ఉంచుకోవాలండి. ఇంక ఇక్కడ నేనైతే పెద్ద బాయిలర్ చికెన్ అయితే తీసుకున్నాను, ఒక కేజీ వరకు విత్ స్కిన్తో తీసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది తీసుకున్న తర్వాత ఒక రెండు సార్లు అయితే బాగా కడుక్కోవాలి. కడిగేసుకున్న తర్వాత దీంట్లోని రెండు టేబుల్ స్పూన్ల కల్లుప్పుని, పావు చెంచా వరకు పసుపుని అయితే వేసుకోవాలి. ఇక్కడ కల్లుప్పు వాడండి, చికెన్ కర్రీకి చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత మూడు టేబుల్ స్పూన్ల కూర కారం అయితే వేసుకోవాలి. ఇక్కడ మీ కూర కారం ఘాటును బట్టి మీరు వేసుకోండి. ఇక్కడ నేనైతే కొంచెం ఘాటుగానే తింటాం కాబట్టి ఘాటు అయితే వేస్తున్నాను. అయినా మనం నాన్ వెజ్ కర్రీస్ చేస్తున్నప్పుడు నీసు వాసన రాకుండా ఉండాలి అంటే ఉప్పు, కారం, మసాలాలు అన్నీ ఎక్కువ మోతాదులోనే వేసుకోవాలండి. ఆ తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని, పావు చెంచా వరకు గరం మసాలా పొడిని కూడా వేసి ఇవన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ చెప్పడం మర్చిపోయాను, చూస్తున్నారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది మనం చికెన్ కర్రీ చేస్తున్నాం అన్నప్పుడు ఒక గంట బా ముందే కలిపి చక్కగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇక్కడ మీ దగ్గర నిమ్మకాయ ఉన్నట్లయితే నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర లేదు కాబట్టి స్కిప్ చేశానండి. చూస్తున్నారు కదా, ఇది ముక్కలకి బాగా పట్టేలాగా ఉప్పు కారాలు అన్ని ముక్కలకి ముందే కలిపి ఉంచడం వలన కర్రీ చేసినప్పుడు లోపల కల్లా ఉప్పు దిగిపోతుందండి. ఒక గంట పాటు నానటం వలన పెరుగు వేయొద్దండి, ఇది మనం ఆల్రెడీ గ్రేవీగా చేస్తున్నాం, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి పెరుగు అనేది అసలు వేయొద్దు.
చూపిస్తున్న విధంగా బాగా ఉప్పు కారాలు ప్రతి ముక్కకి పట్టేలాగా కలుపుకోవాలండి. కొంచెం ఓపిక చేసి ఇలా చేసుకుంటే గ్రేవీతో చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని అయితే ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఏంటండి బాబు ఆయిల్ ఎక్కువ వేస్తున్నాను అనుకుంటున్నారా? కాదండి, ఆయిల్ ఎక్కువ ఉంటేనే చికెన్ కర్రీ, నాన్ వెజ్ ఏ కర్రీకైనా కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, లేకపోతే అంత టేస్టీగా రాదు. ఇలా ఆయిల్ వేసి ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. ఇలా హీట్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పక్కనైతే ఉంచుకున్నాం కదా, ఆ చికెన్ అయితే వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, చికెన్ మొత్తాన్ని అయితే ఈ ఆయిల్లో వేసుకోవాలి. గ్రేవీ అన్నారు కదా, మరి చికెన్ ముందు వేస్తున్నారేంటి అని అనుకుంటారా? దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి ఇది పచ్చివాసన పోయే వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా చికెన్ మొత్తాన్ని వేసి అడుగంటించుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఇలా అడుగంటిపోతూ ఉంటుందండి, ఎందుకంటే మనం ఎటువంటి ఉల్లిపాయ, పచ్చిమిర్చి అలాంటివి ఏం వేయలేదు కదా తాలింపులోనే. డైరెక్ట్గా వేయటం వలన అడుగంటిపోతుంది కాబట్టి దీని దగ్గరే నుంచొని ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మూత పెట్టి ఐదు నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లో ఉంచుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ అంతా పై బయటకైతే వచ్చేసింది కదా. ఇలా వాటర్ వచ్చేసిన తర్వాత మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టి రెండు నిమిషాల పాటు మూత ఓపెన్ చేసి బాగా కలుపుకోవాలండి. ఇది పెద్ద బాయిలర్ కాబట్టి చాలాసేపు అయితే పడుతుంది ఉడకటానికి. ఇంకా దీంట్లోనే మనం ముందు ఏదైతే మిక్సీ చేసి పేస్ట్ ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ మొత్తాన్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ కూడా పైకి తేలుతుంది కదా, ఈ పేస్ట్ అంతా వేసేసుకొని మరొకసారి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రైస్లోకి కాదు, చపాతీ, రోటీ, నాన్ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎక్కువ గ్రేవీ ఉంటుంది కాబట్టి మనకు చపాతీలో తినాలి అన్నా రైస్లోకి తినాలి అన్నా గ్రేవీ ఉంటేనే బాగుంటుంది కదా. చూస్తున్నారు కదా ఎంత గ్రేవీ వచ్చిందో. ఇలా గ్రేవీ వచ్చిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మసాలా కూడా బాగా ముక్క పట్టేలాగా మూత పెట్టి ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఆయిల్ అంతా పైకి తేలుతుంది. చూస్తున్నారు కదా, ఇది చిన్న బాయిలర్ అయితే ఇంకా వాటర్ పోసి ఉడికించుకునే పని లేదండి. ఇది పెద్ద బాయిలర్ కాబట్టి దీంట్లో ఉడకటానికి వాటర్ అనేది పోయాలి. మనం మ్యారినేట్ చేసుకున్న తర్వాత అదే గిన్నెలోనే కొద్దిగా వాటర్ అయితే వేసి ఇంకా దీంట్లో అయితే వేసుకోవాలండి. ఈ ముక్క మునిగే వరకు వాటర్ అయితే పోసుకోవాలి, పెద్ద బాయిలర్ కానీ నాటుకోడికి కానీ. అదే చిన్న బాయిలర్కి అయితే వాటర్ అవసరం లేదు, దాంట్లో వచ్చే వాటర్తోనే ఇది చక్కగా కుక్ అవుతుంది. అదే గ్రేవీతోనే చాలా బాగుంటుందండి ఈ కర్రీ అనేది. చూస్తున్నారు కదా, ఈ వాటర్ అంతా పోసేసిన తర్వాత ఒక్క పదిహేను నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఒకసారి ముక్క ఉడికిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనం లేత తీసుకుంటే వెంటనే ఉడికిపోతుంది, లేదంటే కొంచెం ముదురు తీసుకుంటే టైం పడుతుందండి. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే టైం పడుతుంది. ఇక్కడ ట్వంటీ మినిట్స్ తర్వాత నాకైతే ఉడకలేదండి, అందుకని ఇంకొంచెం వాటర్ వేసేసి దీంట్లో చికెన్ మసాలా ప్యాకెట్స్ దొరుకుతున్నాయి కదా మనకి మార్కెట్లోని బయట, ఆ ప్యాకెట్ ఒకటైతే వేసుకున్నాము. వేసి మరొకసారి కలిపి ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఇంకా అంతే అండి. ఎంత simple and tasty chicken curry అయితే రెడీ అయిపోయింది. సరే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.